వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో రంజాన్ పర్వదినాన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల రోజుల భక్తి శ్రద్ధలతో కఠోర ఉపవాస దీక్షల అనంతరం రంజాన్ పర్వదినాన్ని ఆనందంగా జరుపుకుంటున్న ముస్లిం సోదర సోదరీమణులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. రంజాన్ ఉపవాస దీక్షలు మనలో క్రమశిక్షణ, దాతృత్వం, ఐక్యతను పెంపొందిస్తాయి. తెలంగాణ భూమి మత సామరస్యానికి మార్గదర్శిగా పనిచేస్తుంది. ప్రేమ, శాంతి, సామరస్యంతో ఈ పండుగను కుటుంబ సమేతంగా ఆనందంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు.
ولا الضالين. أقم الصلاة لدلوك الشمس إلى غسق الليل وقرآن.
ए अल्लाह के महबूब, मैं क्या बताऊं, मेरे वालिद जंग के मैदान में शहीद हो गए और मेरी वालिदा ने दूसरी शादी कर ली, इसलिए मैं यतीम हो गया। तो इसकी वजह से आप सल्लल्लाहु अलैहि वसल्लम आप सल्लल्लाहु अलैहि वसल्लम की हदीस है कि एक मर्तबा आप सल्लल्लाहु अलैहि वसल्लम जब मदीनतुल मुनव्वरा में नमाज से निकले तो आप सल्लल्लाहु अलैहि वसल्लम ने एक जगह बच्चों का हुजूम देखा कि वहां पर बहुत सारे।
سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. الحمد لله رب العالمين الرحمن الرحيم. الله أكبر.
మన హైదరాబాద్ తీరు అవపడుతుంది, వరంగల్ కూడా లేదు ఇంత. దీన్ని కాపాడుకోవాలి. మండలం అంతా ఇక్కడికి రావాలి. ఆడికి వచ్చేటట్టు మీరు తయారు చేయండి, దాన్ని దాన్ని బాగా తయారు చేయండి. దానికి ఎంతైనా నేను ముందరపడి చేస్తానంటాను కదా. నేను పదవి మీద లేదు, ఎమ్మెల్యే లేదు, పేరు లేదు, అధికారం లేదు. కానీ నా దోస్తులు రాజ్యసభ సభ్యులు చాలా మంది ఎంత అడుగుతా ఇస్తారు. మీకోసం నేను చేస్తానంటున్నా, మీరు ముందరపడి చేయండి. అందరు కలిసి కట్టుకట్టారు. రాజకీయాలు పక్కన పెట్టండి, రాజకీయాలతో సంబంధం లేదు. దయాన్ని అంటే నేను అందరికీ అభిమానం, పార్టీ అని చూడ ఇక్కడ దయాన్ని అంటే ప్రతి ఒక్కరికి అభిమానం ఉన్నది. దయచేసి మీరు ముందరపడి పనిచేయండి. నేను తప్పకుండా మీకు నా సహకారం ఉంటుందని కూడా, మీరందరూ కూడా సుఖంగా ఉండాలా, చల్లగా ఉండాలని భగవంతుని అల్లా కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.
అందరూ చల్లగా ఉండాలనేది రంజాన్ సందర్భంగా ఎన్నో రోజుల నుంచి ఉపవాసాలతోటి క్రమశిక్షణతోటి ఇలా లాస్ట్ రోజు కాబట్టి మన కష్టాలన్నీ ఫలించాలి, ఏ ఇబ్బందులు రాకుండా ఉండాలని ఇన్ని రోజులు మనం ప్రార్థన చేశాం. నాకు ఇక్కడ రాయపర్తి మండలంలో మొదటి నుంచి కూడా మీకు తెలుసు, మీకు తెలుసు, మీ పిల్లలు తెలుసు, మీ నాయన తెలుసు, మీ తాతలు కూడా తెలుసు. ఎప్పుడు కూడా దయన్న అంటే మీ అందరూ తెలుసు, ఒక మంచి పేరు సంపాదించుకున్నా కానీ చెడ్డ పేరు సంపాదించుకోలేదు. మొన్న ఓడిపోయడానికి కారణం చాలా కారణాలు ఉన్నాయి. ఏడు సార్లు గెలిచిండు ఊకే ఈయనేనా అని, కొత్త వాళ్ళు వస్తే ఏమో చేస్తారని అనుకున్నాను, సంతోషమే. నేను కూడా బాధపడతలేను. ఒక్కసారి నా విలువ కూడా తెలవాలి. పది మీద ఉంటే విలువ తెలియదు, పది దిగిన తర్వాత దయన్న ఎట్లా ఉంటాడు అనేది తప్ప అర్థమైంది. ఏది ఏమైనా నేను రాయపర్తిలో ఒకటి కట్టించాను అప్పుడు, మీకు గుర్తుందో లేదో, మన ఆయన సర్పంచ్ ఉన్నప్పుడు, అంతకుముందు ఉన్నప్పుడు షాదీ కాయ దీన్ని నన్ను ఎప్పుడు అడగలే. నేను ఇరవై ఏళ్ళ కింద ఇంకోసారి వచ్చిన, మీకు గుర్తున్నదో లేదో, ఇరవై ఏళ్ళ కింద వచ్చిన నేను చూసిన దీని గురించి ఎప్పుడు కూడా నాకు చెప్పాలి. కానీ ఇంత అద్భుతమైంది మన పూర్వీకులు కట్టారు, దీన్ని బాగు చేసుకోవాలి. బాగు చేసుకోకపోతే మన అసమర్థతే. మంచి ఇంటి ఇంటింటికి ఏంటి, నేను రాజ్యసభ రవిచంద్ర ఉన్నాడు, దామోదరరావు ఉన్నాడు, ఆ ఎంపీ ఫండ్స్ నుంచి కూడా నేను బతిలాడి మీకు ఎంత కావాలో నాకు ఇప్పించేందుకు సిద్ధంగా ఉన్నాను. కానీ మీరు అద్భుతంగా చేయాలి. బాటానే కలెక్టర్ మంచి కలెక్టర్ ఉన్నది, మన వరంగల్ కలెక్టర్ అద్భుతమైన కలెక్టర్. నేను నేను మీరు అందరు కలిసి రండి, నేను కలెక్టర్ దగ్గర కలిసి పోదాం, పోయి దీని బాట గురించి కూడా తప్పకుండా దీని బాట ఉంటది.